అందరికీ నమస్తే అండి. నిన్న నైట్ పడ్డ వర్షానికి రైతు చేసే పెద్ద తప్పు ఇదే. దయచేసి భూమి పోతుందని ఆలోచించకండి. మీరు ఎంత నష్టపోతుర్రో ఈ video చూడండి. ఒక్క నిమిషం video చూడండి. రైతులకు షేర్ అయ్యేటట్టు కూడా చేయండి. ముఖ్యంగా ఈ రైతు పత్తి వేసుకుంటూ కనీసం ఐదు ఎకరాలు ఉంటుంది ఈ రైతుకి. ఈ రైతు చేసిన మిస్టేక్ ఏంటంటే తను వేసిన ఎరువు డిఏపి అయినా యూరియా అయినా సంథింగ్ ఏదైనా సరే ఈ వరద వల్ల కొట్టుకొని వచ్చి ఈ మూలకు వచ్చేసింది. ఈ మూలకు వచ్చి తన భూమిలో ఉంటే అయిపోవు కదా, తన భూమిలో ఉండదు. ఇప్పుడు చూడండి వాటర్ ఎట్లా వెళ్ళిపోతుందో.
మీరు చూస్తున్న ఈ పత్తి చేను నుంచి టోటల్గా వరద అనేది ఈ మూలకు వచ్చేసింది. తనకి ఇక్కడ బోరు కూడా వేసుకోవడం జరిగింది. ఇదే రైతు ఇలా పడ్డ వర్షం నీరంతా వృధాగా చూడండి ఎట్లా పోతుందో. వేస్ట్గా పోయే వరదంతా దాంతోపాటు సారవంతమైన భూమి కూడా పోతుంది. ఎర్రమట్టి అంటారు కదండి, ఇది అంతా సారవంతమైన మట్టి, అదంతా మట్టి రూపంలో వెళ్తుంది. దీంతో పాటు తను వేసిన ఎరువు కూడా టోటల్గా కొట్టుకొని పోతుంది. ఇది నివారణ చేయాలంటే జస్ట్ అండి ఉపాధి హామీలో పత్తి కుంట ఉంటుంది, ఫామ్ ఫండ్ ఉంటుంది. దయచేసి రైతులకు చెప్పేది ఒకటే, ఫామ్ ఫండ్ ఫ్రీగా ఉచితంగా ఉపాధి హామీ ద్వారా తీస్తాము. ఆ వచ్చిన నీటి వర్షం అంతా మీ భూములనే ఉంటుంది, మీ భూములనే ఉంటుంది, ఎరువులు కూడా మీ కాన్నే ఉంటాయి. కనుక దయచేసి ఫామ్ ఫండ్ తీసుకోండి. దీనివల్ల భూగర్భ జలం కూడా పెరుగుతుంది, మీ బోరు బావులు కూడా అభివృద్ధి చెందుతాయి. పత్తి చేనుకు మీకు పంట పొలానికి పిచికారి చేయడానికి కూడా ఉపయోగపడుతుంది.
చేసి రైతులు ఆలోచించండి. ఇప్పుడు మీ కళ్ళ ముందరనే ఇలా జరిగింది కదా, మా అంటే ఒక గుంట పోతుంది. ఈ గుంటలు మీరు ఫామ్ ఫండ్ తీసుకుంటే ఆ వచ్చిన వరదంతా ఈ దీంట్లోనే ఇంకుతుంది.
ఇంకా మీకు అర్థం కాని విషయం ఏంటంటే ఇంత నీళ్లు ఇక్కడ నిలబడడం వల్ల ఈ మొక్క పెరగదు, ఎదగదు, దీనివల్ల కూడా లాభం ఉండదు.
ఆ వచ్చిన వరదతో పాటు మీరు వేసిన ఎరువులు కూడా దానిలోనే ఉంటాయి. మీరు వేసిన బోరు కూడా గ్రౌండ్ వాటర్ మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. కనుక దయచేసి ఆలోచించండి, ఇలాంటి తప్పు చేయకండి. భూమి పోతుందని మీరు ఎలాంటి కంగారు లేదు, మీ భూమి మీ కాన్నే ఉంటుంది. కనుక ఉపాధి హామీలో ఫామ్ ఫండ్ మీకు ఉచితంగా ఫ్రీగా మీకు ఇవ్వబడుతుంది. ఎంత పెద్ద సైజ్ అయినా మీకు అందుబాటులో ఉంటుంది. దయచేసి ఆలోచించి ఈ మంచి నిర్ణయం తీసుకోండి. జై భారత్.